telangana ప్రజలకు త్వరలో నూతన విద్యుత్ విధానం. అవును, ఉప ముఖ్యమంత్రి భట్టి. రాష్ట్రంలో త్వరలో నూతన విద్యుత్ విధానాన్ని ప్రవేశపెట్టనున్నట్లు ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రామగుండంలో సింగరేణి యాభై ఆరు పాయింట్ ఏడు ఆరు కోట్ల వ్యయంతో నిర్మించిన పది పాయింట్ ఐదు మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్ను ఆయన అయితే ప్రారంభించారు. అనంతరం ఆయన అయితే మాట్లాడారన్నమాట. మేము అధికారంలోకి లేకుంటే విద్యుత్ కష్టాలు తప్పవని భారాస పెద్దలు ఎన్నికల ప్రచారంలో ప్రజలను భయపెట్టారు. కరెంటు కావాలా కాంగ్రెస్ కావాలా అన్నారు. కానీ ప్రజలు మాత్రం కరెంటు కాంగ్రెస్ రెండూ కావాలని చెప్పేసి తీర్పునిచ్చారని బట్టి అన్నారు. విద్యుత్ గల రాష్ట్రమే మిగులు విద్యుత్ గల రాష్ట్రమే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. telangana ప్రభుత్వం సౌర పవన విద్యుత్ ఉత్పత్తికి ప్రాధాన్యత ఇస్తుందని, పగలు సౌర విద్యుత్తులో ఎత్తైన ప్రాంతాల్లో జలరాశులు నింపి రాత్రి తిరిగి జల విద్యుత్ తయారు చేసే ప్లాంట్ల ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. సో భారత ప్రభుత్వం తమ పాలనలో విద్యుత్ పరంగా కొత్తగా చేసిందేమీ లేదని విమర్శించారు. గతంలో కాంగ్రెస్ హయాంలో నిర్మించిన కర్మాగారాలే నేడు రాష్ట్రానికి విద్యుత్తును అందిస్తున్నాయన్నారు. సో అందువల్ల మళ్ళీ కొత్తగా నిర్మాణం తీసుకొచ్చి రాష్ట్రంలో కొత్త నూతన విద్యుత్ విధానాన్ని అయితే తీసుకొస్తామని నేనైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకి latest update. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.